కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ శ్రీపాద సుబ్రహ్మణ్యశాస్త్రి గారు రాసిన షట్కర్మయుక్త. ఏం చేస్తున్నావు? ఏం చేయమంటారు? సున్నం కావాలి, తెచ్చుకోవాలి. నువ్వెందుకు తేవు? మీరెందుకు తెచ్చుకోరు? ఎక్కడో ఉంటే. ఎక్కడో ఏమిటి, సందులో కుండలో ఉంటే. నాకు ఆ సంగతి తెలుసు, నువ్వు తేవాలి. నాకు తెలుసు ఆ సంగతి, మీరే తెచ్చుకోవాలి. తెచ్చిపెట్టమని చెబుతున్నాను, వినపడదు? మడి కట్టుకున్నాను, కనపడదు? మడి కట్టుకుని ఇప్పుడు ఏం చేయాలి నువ్వు? మీరలా కూర్చుని మాత్రం ఏం చేయాలండి మహా? కారణం చెబితే మైలపడిపోతావా ఏం? చెబితే మీకేమైనా కలిసొస్తుందా ఏం? అయినా చెబుదు, చూద్దాం. పని మనిషికి అంట్లు పడేయాలి, పడేసి పొయ్యి అలకాలి, అలికి ముగ్గు పెట్టి సడే నిప్పు పడేయాలి, పడేసి ఎసరు పెట్టి కుంభం ఉడకేయాలి కాదు. ఏది తప్పినా అది తప్పదాయే మనకి. మూడు పూటల ఆరగింపు అయితే గాని తిరువీధులు వేంచేయడానికి స్వామికి శక్తి పుట్టుకురాదుగా. ఇట్టే సున్నం తెచ్చేదానికి అంత దండకం విడవడం దేనికి? ఒక్క అడుగు సందులోకి లేస్తే కావలసినంత సున్నం కదా, మీరంత రాజసం చూపించుకోవడం ఎందుకో? పని మనిషి కనిపెట్టు కూర్చుంది, నేను వెడుతున్నాను మరి. పొద్దెక్కిపోతుంది, మీకేం బాగా చెబుతారు కబుర్లు. సున్నం కావడమో అక్కర్లేకపోవడమో తేల్చుకుంటే నేను తలుపు వేసుకోవాలి. ఇంకా బారెడు పొద్దైనా ఎక్కలేదు కదా, అప్పుడే మడేం నీకు? ఇంకా మొగమైనా కడుక్కోలేదు కదా, అప్పుడు సున్నమేం మీకు? నా సున్నానికి ఈవేళ కొత్త, మరి నా మడికి మాత్రం కొత్త. త్వరగా తెమల్చాలి, రెప్ప వేయకుండా చూస్తూ కూర్చుంటే కాదు జైన విగ్రహంలాగా. పెంకి జవాబులు చెబితే అవుతుందా ఏమిటి? సున్నం పట్టుకురా ముందు. ఆహా, కాళ్ల దగ్గరికి తెప్పించుకుంటే మాత్రం సాగుతుందా ఏమిటి అన్నిటికీ? వెళ్ళి తెచ్చుకోండి సున్నం. బాగుంది, ఘోరకలిగా ఉంది. సరేలే, అలా నుంచో. మంచిదే, అలా కూర్చోండి. వెడతావు కాదు సున్నం తేవు. కూర్చుంటారు కాదు సున్నం తెచ్చుకోరు.
ఇదిగో చూడు, తీరా కూర్చున్నాను. ఇదిగో పరకాయించండి, తీరా తెచ్చుకోమని చెప్పాను. మాట విన్నావు కాదు? వినే మాట చెప్పరు కాదు? చెప్తాను, వెళ్ళు. చూస్తాను, కూర్చోండి. నా పని లేకపోతే, నా అవసరం రాకపోతే ఆడజన్మ ఎత్తాక ఇంత కొయ్యతనం కూడదు, మగజన్మ ఎత్తాక అంత సోమరితనమూ చెల్లదు. నా మాట విను, ఇవాళ మాత్రం తెచ్చిపెట్టు. నేను చెప్పింది గ్రహించుకోండి, ఇప్పటికి మటుకు తెచ్చుకోండి. అంతే, ఇంతే. చూద్దాం, సావకాశంగా చూసుకోండి. వెళ్ళిపోయింది. దీని చేత సున్నం తెప్పించలేకపోయాం మనం. మొదట గారం చేశాం, అది వాళ్ళ విషమించింది. ఈ పెంకెతనం చూస్తేనే ఒళ్ళు మండిపోతుంది. కానీ ఆ జవాబుల మీద జవాబులు చప్పా చేయకుండా ఉంది. ఆ పై మాటే తోచకుండానూ ఉంది. దాని మొగమేడ్చ. మరేమీ లేదు, ఎంతమంది ఉండినా అదే వరస. అంచేత చాలా ఇదిగా ఉంటుంది మనకి. మొదటే మనం తెచ్చుకుని ఉంటే ఈ పాటికి మాలపల్లి దాటిపోయి ఉందును. పోనీ ఇప్పుడన్నా తెచ్చుకుందామంటే తలుపులు విడాయించుకుంది కదూ. ఎవళ్ళనైనా దేవురించాలిక. తెల్లవారుతూనే సున్నం ముష్టెత్తడం చిక్కే, కానీ తప్పదు. ఒక మాట ఇంట్లోకి రావాలి మీరు. మిమ్మల్నే. వినపడదు? పోనీ కనపడదుటండి. పిలిచాను, నా తప్పు లేదిక. ఏం తొందరగా వస్తే చద్దన్నం పెడతాను, రాకపోతే మీరే పెట్టుకోవాలి. ఇంతకంటే అదే నయం, వెళ్ళి నీ పని చేసుకో. కంచం కూడా మీరే కడిగేసుకుంటారన్నమాట. అదే బాగుంది, ఇక మీ పని మీరు చూసుకోండి. అదేమిటి మీరిప్పుడు వెలగబెట్టేది మాత్రం ఏమిటట? చూడు, చూశాను. చూస్తేనే కాదు మరి, పోనీ చూస్తూ ఉన్నాను. నేనిప్పుడు ఒక గొప్ప ఆలోచనలో ఉన్నాను కనుక నన్నిప్పుడు కదపకు. భోజనం కంటే మిక్కిలి విలువైనదా అది? కదిలితే పిట్టై తుర్రుమని ఎగిరిపోతుందా ఏమిటి? నీ ధోరణే నీదా? పోనీ నువ్విప్పుడంత తొందర పెట్టడానికి కారణం ఏమిటో? పొయ్యిలో నిప్పు పడేశాను. అది రాజిందంటే నీళ్లు పోసుకొని పెద్దమడి కట్టేసుకుంటాను. ఇంకా చద్దికుండ ముట్టుకోను. కంచం కేసి చూడనైనా చూడను. అయితే మధ్యాహ్నం భోజనాలయ్యాక ఏకంగా కడిగేస్తూ గాని తొందరే. ఆహా, ఇప్పుడు తిన్న కంచం అట్లాగే పెట్టేసి దానిలోనే వడ్డిస్తాను మధ్యాహ్నం. అవునే, కంగారేం మరి? బావుందా? నోరు ముయ్యి. నేను ముట్టుకోనండి.
హట్! అబ్బో, థర్డ్ ఫారానికే ఇంత ఇంగ్లీష్ అయితే బిఏ కావడం అంటూ ఉంటే ఇక భూమి ఆకాశం కనపడకపోవునే. గిల్లి కజ్జా పెడుతుంది బడవ. నాలుగు వాయిస్తే బుద్ధి వచ్చును గాని, అయినా ఇక ముందు ప్రతీ పని సకాలంలో చేసుకునే పద్ధతి ఏర్పాటు చేసుకోవాలి మనం. కానీ తలుపులు బిగించుకుంది కదా, ఏమిటి దారి? ఇటు ఆలోచన చెదిరిపోయే, అటు చద్దనము లేకపాయే. థు, ఇవాళ లేవగానే ఎవరి మొహం చూసామో ఏమో మనం. ఏమిటి వంట ఇవాళ? అన్నం వార్చాను. అదే ఆధారం ఏమిటని అడుగుతున్నాను. తవ్వెడు గిన్నెండి, దానికేమో మరి పొయ్యి, దానికి పిడకలు పుడకలును, వాటికేమో మరి అగ్గిపుల్ల. మాట్లాడితే గరిగమ్మ వాటం, సిగ్గు లేకపోతే సరి. నాకెందుకుండాలి సిగ్గు? మీరు తెచ్చి గుట్టలు గుట్టలుగా పెట్టిన కూరలన్నీ కుళ్ళిపోతున్నాయనా? పని మనిషిని సంతకు పంపని చెప్పలేదు నేను? మీరే వెళ్ళి తేవాలని వెంటనే చెప్పేయలేదు నేను? సంత నుంచి కూరలు నేను మోసుకురానా? పొయ్యి దగ్గర పడి ఉండి వంట నేను స్వయంగా చేయడం లేదు. మీరు కడుపు నిండా తిని గుర్రుమని త్రేంచుతుంటే, లేచి వెడుతూ ఉంటే విస్తరాకులు నా చేతులతో తీసిపారేయడం లేదు. బిందె భుజాన పెట్టుకుని చెరువు నుంచి మంచినీళ్లు మోసుకురావడం లేదు. మా నాన్న వెయ్యి నూట పదహార్లు పారబోసి నాకు పెళ్లి చేశాడు కదా, మీ చేతికి కప్పు కాఫీ నేను అందించినట్టండి. ఇంతకీ గుడి అరుగు మీద మీరు చీట్ల పేక, నాయుడు వాళ్ళందరినీ పది మందిని చేరదీసుకుని చుట్టుపక్కన నేను బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటే ఎంత దర్జాగా ఉంటుందో అని ఎప్పుడైనా ఆలోచించారా? కదిపితే నువ్వు హద్దుల్లో ఉండవు కదా. చిచ్చి, కదిపితే గాని మీరు హద్దుల్లోకి రారు కదా. వంట అయిందా? అయింది. మా ఆట కూడా అయిందన్నమాటే. ఇక రెండెత్తుల్లో నువ్వు వడ్డన ప్రయత్నంలో ఉండవచ్చు. వంట అయింది చెప్పావు. ఒక్క క్షణం ఆగు. ఈ వెధవ గుర్రం అడ్డు వచ్చింది కానీ ఈ పాటికి భోజనం సగం అయిపోయి ఉండును. వంట అయింది. వినపడింది, జ్ఞాపకం ఉంది. ఒక్క పది నిమిషాలు ఓపిక పట్టు. ఈ లోపున నన్ను కంగారు పెట్టకు. ఇవాళ వీడి ఆట కట్టి తీరాలి. వంట అయింది. వచ్చేస్తున్నా. నువ్విన్ని మాటలు పిలవాలా? నా ఆకలి నేను ఎరగను. నాకు కసి పెరిగిపోతున్నది. ప్రపంచం తెలవడం లేదు. అది ఉన్నదల్లా చెప్పకే. వంట అయింది చెప్పానా? చూస్తున్నావా? కాస్తైనా ఇంగిత జ్ఞానం ఉండద్దు?
వంట అయింది. ఓహోహో, వేపుకుని తినేస్తున్నావేమిటి? మంచి రసకందాయ పట్టులో వచ్చి. నీ గోలే నీదా? మొగుడైన వాడికి సవా లక్ష పనులుంటాయి వీధిలో. ఆడది వచ్చి ఇన్ని మాటలు పిలవాలనా భోజనానికైతే మాత్రం? ఎక్కడున్నావు? కనపడదు. ఏం చేస్తున్నావు? కనపడదు. మూతి బిడాయించుకుని కూర్చున్నావే? తెలియదు అంటే? గొప్ప ఆలోచనాపరులు కదా ఏలినవారు. అయితే నేను గొప్ప ఆలోచనలో ఉన్నానని తెలుసుకోలేనప్పుడు ఇది ఆలోచిస్తూ కూర్చోడమా? కాక ఈ వాలకం ఈ వాలకానికి బుర్రగొక్కుంటే గాని మగ మహారాజులకు ఆలోచన తట్టదు. ఓహో, మూతి బిడాయించుకుంటే గాని ఆడవాళ్ళకి ఆలోచన సాగదు. గంటసేపటి నుంచి గుటకలు మింగుతున్నాను, ఇంకా ఆలోచన ఏమిటి? ఏమి చేయమని మీ ఆలోచన? వడ్డించమని. ఓహో, అయితే మడికట్టుకోకుండా మీరు వడ్డించమనడం ఏమిటి? అదెంతసేపు? మనకేం దేవతార్చన సంధ్యావందనమైనానా, ఇది మాత్రం ఎంతసేపు? ఇదిగో పట్టుపంచ, మరి లేవమే? మీరు స్నానం చెయ్యరే? శీతాకాలం చలి వణికేస్తోంది. ఇవాళ్ళకి స్నానం చేయను, పోనిద్దు. కడుపు నిండా అన్నం తిన్నా చలి వణికించేస్తుంది, పోనిద్దురు. రేపు రేపు తప్పకుండా స్నానం చేస్తాను, నీళ్లు కాచు. అయితే నీళ్ల పొయ్యిలో నిప్పు పడేసి వస్తాను, కూర్చోండి. పప్పేది? కూరలో ఉంది, చూసుకోండి. దేనికదే వండితే ఏమి? నిక్షేపం వంటి తాంబూలం పొగాకు కలిపి వేసుకునే ఏలిన వారికి పప్పుకూర పనికొచ్చింది కాదే. నా అలవాట్లు ఇవాళ మారేవి కావు, అలా బరి తెగించిపోవాల్సిందే ఇక. నేను వండింది వడ్డించాను, మీరు మాట్లాడకుండా తిని వెళ్ళవలసిందే. పులుసింత చిక్కగా కాచావే? అది పులుసైతేనా? మరేమిటి? దప్పళం కాదుటండి. అబ్బా, పెరుగు రొడ్డు పులుపు, నాలుక చిల్లు పడిపోయిందిరా దేవుడా. పోనీ మజ్జిగ వడ్డించనా? ఏది చూతాము. రామరామ, చూరు నీళ్లు చప్పగా ఉంది. ఏమి నించున్నావే? ఏమి చేయమంటారు? పాలు పట్టుకురా. ఓ, కావలసినన్ని. చూడు, మహా మంచిదానవు గాని కాసింత పంచదార కలిపి. నేనా పని చేయను సుమండి. అదే తీయగా ఉందని మొగం మొత్తుతోందని మళ్ళీ వంకలు పెట్టడానికా? అబ్బో వేషాలు నా దగ్గర.
ప్రయాణం కామోసు అన్నమాటే వల్ల కాదు. ఏదో పని కల్పిస్తావు నాకు తెలుసు. కల్పించటం ఎప్పుడో అయిపోయింది, ఇది పురమాయించటం. ఈ పూటకు విడిచిపెట్టలేవు? విడిచిపెట్టను. పాలమూరు దాకా వెళ్ళి ముక్తధాన్యము తోట శిస్తులు పట్టుకురావాలి. చంపేశావు. మరేం పర్వాలేదు, వచ్చాక చీట్లాడితే సరి, మళ్ళీ బతకొచ్చు. వెళ్ళి తీరాలి. ఈ నెల రోజులు కష్టపడితిరా పది పుట్ల ధాన్యము వెయ్యి రూపాయలు చేతికి వస్తాయి. మళ్ళీ సంవత్సరం దాకా మీకు స్వేచ్ఛ ఉందని లేదని చీకు చింత అక్కర్లేదు. రేఖ వేసి పుట్టుకు వచ్చారు. పచ్చ కాగితం మారిస్తే నెల రోజులు గడవడం లేదు. కొత్త శిస్తులు వేస్తే గాని ఇక అమావాస్య వెళ్ళదు. ఈ సంవత్సరం మీ పొగాకు కోసం యాభై రూపాయలు అన్నట్లు పొగాకు అయిపోయింది. ఒక్క రూపాయి దయచేయాలి. ముందు పాలమూరు వెళ్ళి వచ్చి ఆ తర్వాత అడగడం. ఇప్పుడు ఇస్తే ఏమి, వచ్చాక ఇస్తే మాత్రమేమో. రైతులు ఇప్పుడు కనపడతారా? ఏం కనపడక? పొలాలు వెళ్ళరు, మీరు వెళ్ళండి. పొలం ఏ స్థితిలో ఉందో చూసుకోవచ్చు కూడాను. అబ్బా, అద్దెకు సైకిల్ ఇచ్చే షాపులుండగా నడిచి వెళ్ళమంటావు? మీ స్నేహితుల్లో సైకిల్ ఉన్నవాళ్ళు పది మంది దాకా ఉన్నారు. వాళ్ళ కూడా మనం తిరగడమే గాని ఒక్కడు మనకు ఉపకారం చేయడా ఏం? పోని నడిచే పెడతాను సరే. నడిచి కాకపోతే ఎగిరి వెళ్ళండి, ఎవరు వద్దన్నారు? చేయి చాపనక్కర్లేదు, ఇస్తానంటే నేను ఇవ్వడమే అంతే. త్వరగా పెడితేనే రూపాయి, ఆలస్యం చేస్తే అర్ధ రూపాయి. వెడుతూ వెడుతూ ఒక్కడైనా చీట్లైనా చదరంగమైనా ముట్టుకున్నారంటే మాత్రం అమావాస్య వెళ్ళాకే ఇవ్వడం, తెలిసిందా? ఉస్ రామయ్య తండ్రి, బావుంది సుమండి. ఏ మహానుభావుడు నేర్పాడో కానీ పుణ్యము పురుషార్థం కూడాను. అది పడగొట్టేసిందన్నమాట. పుండు వంటి శీతాకాలం కాదు మరి, మీరు కనుక నెగ్గుకొస్తున్నారు. చచ్చి వస్తే, వచ్చి బతికితే మీ ఆపసోపాలకేం గాని వసూళ్ళు ఎంత మాత్రం అయ్యాయో చెప్పండి త్వరగా. కాసిన్ని మంచినీళ్ళైనా ఇస్తూ ముందు. అయినా అంటే ఇలాంటప్పుడైనా ఒక్క కప్పు కాఫీ నేను చేయలేను సుమండి. అదే ఎండలో వెళ్ళినందుకు మీకు వడగొట్టింది, కుంపటి దగ్గర కూర్చుంటే నాకు వడగొట్టదేం పాపం. ఏదో మెలికి లేకుండా మాట్లాడవు కదా నువ్వు. మీరు మాట్లాడతారు మహా వంకర లేకుండా.
నన్ను విసిగించక నీకు తోచిన ధారకం ఏదో ఉంటే దయచేయి. మజ్జిగ తెచ్చావు? అవును. ఇందాకనే పులుపు చిచ్చు, ఈ పాటికి బురబుర అయ్యే ఉంటుంది. ఒక్క గుక్క చూసుకోరాదు? ఉప్పు కలిపి తెచ్చావా? అబ్బే. మరేం చేశావు? నిమ్మకాయ పిండేశాను. మూడు బొత్తులు అరవై రూపాయలు. ఇది పచ్చ కాగితం. ఇవి ఐదు పదులు, ఆరైదులు, పదిహేను రెళ్ళు, పది ఒకట్లు. రెండు వందల ఎనభైయే తెచ్చారే? అరటి తోట శిస్తు అంతే అటగా. మరి చెరుకు తోట శిస్తు? అమావాస్య వెళ్ళగానే పట్టుకొస్తారు. ధాన్యం తెల్లారేటప్పటికి వస్తాయి బళ్ళు. మీరు దీపాలు పెట్టేటప్పటికి ఇంటికి రండి, వెళ్ళండి. రూపాయి తీశారెందుకు? నువ్విస్తానన్నది అదేగా. అది మరుపురాదు పాపం. ఇలా ఇవ్వండి. మాట తప్పుతావా? ఇవ్వండి ముందు. వల్ల కాదు. నా చేతి నుంచి నీ చేతికి, నీ చేతి నుంచి మళ్ళీ నా చేతికి, అలా ఇలా తిరగడం ఎందుకు? మాట్లాడవద్దు, ఇవ్వండి ముందు. అబ్బా, మరి పుచ్చుకో. ఇదిగోలే, పట్టుకు వెళ్ళండి. దాని సిగ్గోసిన పట్టుదల గాని నీ చేత్తో ఇవ్వాలనేగా. కాకపోతే చేతిలోది చేతిలోంచి ఎగరవేద్దామనుకున్నారే. మిమ్మల్ని దయతలచకూడదు సుమండి. ఏమి అపరాధం చేశాను? ఊరంతా తిరిగితే కానీ దొరికారు కాదుట. ఎందుకోసం? అవునా కాదా? ఇవాళ బడిసావిడిలో వేశారు కుర్రవాళ్ళు మకం. అయితే అంచేత నా కోసం ఊరంతా తిరగవలసి వచ్చి ఉంటుంది. ఇప్పుడు నేను రావడానికి వీలు కాదని కూడా అన్నారట. వీలంటే? నేను అడిగింది వేరు. అన్నమాట నిజమే కానీ ఇక కానీ ఎందుకు, దయచేయండి. దయచేయమంటే రెండు అర్థాలున్నాయి. తెచ్చింది వెంటనే ఇచ్చేయమని, కూచోమని. ఇక నించోవద్దని మూడో అర్థం కూడా ఉంది, తెలివి. అదే చెప్పాగా కూచోమని. ఇక్కడ కాదండి, బడిసావిట్లో. రమ్మని కబురు చేశావు మరి? రావడానికి వీల్లేదని కసురుకున్నారు మరి? నాది తప్పే, ఒప్పుకుంటున్నాను. ఇంటికి రావడం అంటే అంత కష్టం కాబోలు. పనేమిటో సెలవిప్పిస్తే సెలవిప్పిస్తే మాత్రం ఇంతకంటే మనకి సరసం వస్తుందా? ఎండకి రావడమే కాకుండా నోరు చేసుకుని అడిగారు కూడాను అని దయ ఉందన్నమాటే. పోనీ అని చేసి ఇస్తే మాత్రం మళ్ళీ అప్పటి ఆటే, చేయి కడుక్కోవడమే తరువాయి.
ఏమైనా పలహారం చేసావా ఏమిటోయ్? పలహారం కాదు, బండలు. ఏది త్వరగా పట్టుకురా. ఏం అవతల మించిపోతోందా? మించిపోతోందా అంటే వాయువేగ మనోవేగాల మీదే మహానిక్కచ్చిగా నడుస్తోంది దశావతారి. అసలు రావడానికి మనసొప్పింది కాదు గాని ఇక నువ్వు ఆ తర్వాత అట్టే పెట్టవని మీకివ్వకుండా అంతా నేనే మింగేస్తాననుకున్నారే. ఓహో, కాఫీ చేసావా? దీనికి సాయం రెండు పకోడీలు కూడా ఉంటేనా? నోరూరుతోందే. మెల్లగా అడుగుతున్నావా? తింటున్నట్టే ఉంది కామోసు. ఉండదు మరి, చూపు దాని మీదకు పోతేను. ఇక చేయడం ఎందుకులేండి, పనిచెడి. అబ్బా ఉడుకు ఉడుకు, నాలుక చుర్రుమంటోంది. చన్నీళ్ళలో పెట్టి చల్లారిస్తాను, ఇలా ఇవ్వండి గ్లాసు. ఊరికే మాట వరుస కన్నాను గాని మన జిహ్వకి వేడొక లెక్క. అయితే మరొక్క మాట కుంపటి మీద పెడతాను, ఇవ్వండి. మంచి పనే కానీ కాఫీ కారిక అని ఒకటి ఉంటుంది, విన్నావా? ఏమిటో అది? కాఫీ వేడిగా ఉంటే భరించలేము, కాఫీ వేడిగా లేకపోతే భరించలేము. సంధ్యావందనం రాకపోతే మానే, కాఫీ కారికలైనా రావద్దు అవధానులు గారి పుత్రరత్నానికి. పోని వెళ్ళండి, నాకేం. ఇక ఏదో తరువాయి అట్టే పెట్టావు, నాకు తెలుసు. ఏమైనా ఇక మీరు నించోరు, నాకు తెలుసు. అబ్బే వెళ్ళను, రామరి. మీరిక్కడ ఆలస్యం చేసి వెళ్ళారంటే అక్కడ వాళ్ళు చేరనివ్వరు సుమండి. వాళ్ళ మొగం, నా సరదా కొద్దీ ఏదో పెడుతున్నాను గాని. ఓహోహో, తాంబూలదనంబు తప్పక చేసినా ఆడామగా భేదం. పద్యం దిద్దేను. ఆహా, తమలపాకులు కావివి, వెన్నప్పాలు. మరి పోకుచెక్కలో కలకండ పలుకులే. అయితే తాంబూలం కాగానే తరువాత ఏమిటో? దీని తరువాత ఏమిటో? అంతే అంతే, ముక్తాయింపు బులాబ్బుగా తేలిపోవాలి. మరి సెలవు. దీనిలో మాత్రం పండితులే. ఇదిగో దీపాలు పెట్టేటప్పటికి ఇంటికి రావాలి, చెప్పాను కదా. అన్నకాడికి ఆలస్యం అయినట్టా కానట్టా? అదిగో గుడి దగ్గర మనుషులు తిరుగుతూ కనపడుతున్నారే, వేళ మించలేదన్నమాటే. అయితే దీపాలు పెట్టడం అంటే పొద్దుగూకడమా చీకటి పెట్టడమా? అటు నుండి నరుక్కొద్దాం. వినపడలేదన్నమాట కనుక మళ్ళీ గట్టిగా తట్టి చూద్దాం. తలుపు దగ్గరే ఉండి నన్ను ఆడిస్తోందా లేక వంటింట్లో ఉందా? వంట ఎప్పుడో అయిపోయి ఉంటుంది. ఇదంతా నటనే, సందేహం లేదు. అబ్బో, నా దగ్గర వేషాలా? చిటపట చినుకులు. అబ్బా, తలుపు తీయవే. ఇదిగో ఇక్కడ నన్ను ఇంతసేపు నించోబెట్టి ఆలస్యమైందని పేచి పెడితే నేను ఒప్పుకోను. ఏమనుకున్నావో ఏమో గాని.
రేచీకటన్నా పెట్టాడు కాడమ్మా దేవుడు. నా కళ్ళు పోవాలనుందా? నేను మంచం పట్టాలని ఉందే. ఇంతట్లోకే? క్షణం చాలు భయపడటానికి. అయితే రిస్టు వాచ్ కొనిపెట్టు, రేపటి నుంచి నువ్వు రమ్మన్న క్షణానికి వచ్చి వాలిపోతాను. అదేమంత భాగ్యం, ముందు బుద్ధి కొనుక్కురండి. పట్టు పంచి కట్టుకుని సిద్ధంగా వచ్చారు కానీ ఆకులు లేవు వడ్డించడానికి. కంచం పెట్టు. చీకట్లో నేను కడగలేనండి. చీకట్లో నేను ఆకులు కోయలేను. మరి పగలంతా ఏం చేశారు? ఇప్పుడు చెప్పిన మాట నువ్వు అప్పుడే ఎందుకు చెప్పావు కాదు? ఇంట్లో ఏమిటి ఉందో ఏం లేదో మీరు కాస్త పరకాయించుకుంటూ ఉండనక్కర్లేదు. అదంతా నాకు తెలీదు, నువ్వు చెబితే చేయడమే నా పూచి. బాగుంది, ఆకులుంటేనే వడ్డించడం నా పూచి తెలుసా? అదృష్టవంతుడైన మగవాడికి భోజనం చేసి లేచేటప్పటికి తమలపాకులో చిలక అందించే పెళ్ళం దొరుకుతుందిట. పెట్టి పుట్టిన ఆడదానికి తనతో కలిసి తాంబూలం వేసుకునే మొగుడు దొరుకుతాడట. నీ భోజనం తెమిలేటప్పటికీ ఊరు మాటు మునిగిపోతుంది. పక్క దులిపి బాగు చేయాలి. త్వరగా రా, కళ్ళు మూసుకుపోతున్నాయి నాకు. అంత అతిశయం కూడదు సుమండి సంసారికి. చలి వణికించేస్తుంది. అబ్బా, శాలువ మీద రగ్గు కూడా కప్పనా? అలా పోయేది కాదిది. కుంపటి ఎత్తుతానుండండి. పోని నా ఒక్కడికేనా ఏమిటి? ఆ మాట మీదే నిలవండి.
కథ ప్రపంచంలోని శ్రోతలు శ్రీపాద సుబ్రహ్మణ్యశాస్త్రి గారు రాసిన షట్కర్మయుక్త కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.